ఏటీఎం గురించి తెలుసు. ఏనీటైం మ‌నీ మన బ్యాంక్ ఖాతాలో డబ్బుంటే బ్యాంకుకే పోవాల్సిన అవసరం లేదు. ఏటీఎం ఉన్న చోట కార్డు నుంచి డబ్బులు తీసుకునే విషయం తెలిసిందే. అయితే గోల్డ్ ఏటీఏం గురించి విన్నారా? అవును నిజమే. గోల్డ్ ఏటీఏంను చైనాలోని షాంఘైలో ఏర్పాటు చేశారు. ఈ గోల్డ్ ఏటీఏం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. అకౌంట్ హోల్డర్స్ gold కాయిన్స్, బంగారపు కడ్డీలను చేయించిన ఆభరణాలను ఈ ఏటీఎం మిషన్లో వేయాలి. అలా వేసిన బంగారాన్ని ఈ మిషన్ కరిగిస్తుంది. ఆ తర్వాత దాని స్వచ్ఛతను కరిగించి దాని బరువును తూకం వేస్తుంది. బరువుకు తగ్గ కరెన్సీ విలువను డిజిటల్ మనీ రూపంలో అకౌంట్కు హోల్డర్ బ్యాంక్ ఖాతాకు పంపిస్తుంది. చైనా కింగ్ హుడ్ గ్రూప్ నిర్వహిస్తున్న ఈ ఏటీఎం మూడు గ్రాముల కంటే ఎక్కువ బరువున్నా స్వీకరిస్తుంది. కనీసం యాభై శాతం స్వచ్ఛత కలిగిన బంగారు వస్తువులను అంగీకరిస్తుంది. ఆపై సమానమైన విలువను ముప్పై నిమిషాల్లోపు విక్రేత బ్యాంక్ ఖాతాకు నేరుగా బదిలీ చేస్తుంది. ఇందుకు ఎటువంటి పత్రాలు లేదా ఐడి అవసరం లేదు. చైనాలోని ఈ బంగారు ఏటీఎం ఇది మారుతున్న కాలానికి సంకేతమని చెప్పవచ్చు. బంగారం ధరలు మరియు త్వరితైన పారదర్శక లావాదేవీలపై ఆసక్తి పెరగనుంది. కాగిత రహిత పరిష్కారాల వైపు అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ గోల్డ్ ఏటీఎంను చూసిన వారు ఔరా అని ఆశ్చర్యపోతున్నారు. టెక్నాలజీలో దూసుకుపోవడంలో చైనా ఎన్నో అడుగులు ముందుంటుందని నెట్టింట ప్రశంసలు కురుస్తున్నాయి.